శ్రీ గురుభ్యో నమః. Bhaktha Lahari ప్రేక్షకులకు navaratri శుభాకాంక్షలు. ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు నవదుర్గంలో భాగంగా మనం ఈరోజు ఆరవ దుర్గ పేరు కాత్యాయనీ దుర్గ. అమ్మవారిని కాత్యాయనీ రూపం లోపల మనం ఈరోజు ఆరాధన చేసుకుంటూ ఉంటాం. మన ప్రదేశాల లోపల, విజయవాడ తదితర ప్రాంతాల లోపల ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మిగా, క్రియాశక్తి స్వరూపమైన మహాలక్ష్మిగా మనం ఈరోజు ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అయితే మహాలక్ష్మి అలంకారానికి, మహాలక్ష్మి అవతారానికి సంబంధించిన విషయాలను, అదేవిధంగా ఈరోజు కాత్యాయన కాత్యాయని అమ్మవారి దుర్గా, కాత్యాయని దుర్గగా ఆరవ రూపమైన అమ్మవారి విశేషాలను తెలుసుకుందాం. కాత్యాయని అమ్మవారిని ఏ శ్లోకం ద్వారా ధ్యానించాలి, అమ్మవారి రూపం ఏ విధంగా ఉంటుందో ఈ శ్లోకం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధ్యానం. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభా శుభం దద్యా దేవీ దానవఘాతిని. ఇది శ్లోకం. ఏముందండి? చంద్రహాసోజ్వలకర జలకర, చంద్రహాసోజ్వలకర అంటే అమ్మవారు చేతిలో అప్పుడే మెరుస్తున్నట్టు చంద్రహాసము అనే కత్తిని చేతిలో పట్టుకొని ఉందటండి. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన అంటే శార్దూలం పైన అమ్మవారు సింహం పైన మనకు దర్శనమిస్తున్నది. ఆ దేవి కాత్యాయని శుభం దద్యాత్, కాత్యాయని అనే అమ్మవారు మాకు శుభం కలిగించాలి. దేవి దానవగాతిని, అమ్మవారి ముందు ఎటువంటి రాక్షసుడైనా సరే అమ్మవారి ముందు వాడు కూకటి పిల్లలా పెగిలిపోవడమే. అటువంటి అమ్మవారు ఈ కాత్యాయని అమ్మవారు. అంతేకాకుండా ఈ కాత్యాయని అమ్మవారికి సంబంధించిన చరిత్రను కనుక చూసినట్లయితే పూర్వము మహిషాసురుడి ఆగడాలు మహిషాసురుడి ఆగడాలన్నీ కూడా బాగా మితిమీరిపోయినప్పుడు దేవతల శక్తంతా కూడా ఒక దగ్గర నిక్షిప్తమై అక్కడి నుండి తేజోరాశి సముద్భవ, ఒక తేజస్సు అనేది ఉద్భవించిందని, ఆ తేజస్సే సాక్షాత్తు కాత్యాయని స్వరూపమని శాస్త్రం చెబుతుంది. కాత్యాయనుడు అని చెప్పేసి ఒక మహర్షి ఉన్నాడండి. ఆ మహర్షి అమ్మవారి గురించి ఘోరమైన తపస్సు చేసి వరం కోరుకోమంటే మీరు నా ఇంట్లో నా ఇంట్లో జన్మించాలి అని వరం కోరుకున్నాడు. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు, దేవతలందరి తేజస్సు కూడా మహిషాసురుడి సంహారం చేయడానికి కాత్యాయనుడి ఇంట్లో అమ్మవారు కాత్యాయనుడి పుత్రికగా జన్మించింది కాబట్టి, కాత్యాయనుడి పుత్రిక కాబట్టి కాత్యాయని అని పేరు వచ్చింది అమ్మవారికి.
అలా వచ్చి అమ్మవారు మహిషాసురుడి సంహారం చేసినట్టి కథ మనకు తెలుస్తుంది. ఆ కాత్యాయని అమ్మవారు ఆరవ దుర్గగా ఉంది ఇందులో. అంతేకాకుండా మనకు చండీ సప్తశతిలో కూడా కాత్యాయనికి సంబంధించిన శ్లోకం ఉంది. ఏతద్దే వచనం సౌమ్యం ఏతత్తే వచనం సౌమ్యం లోచనత్రయభూషితం పాతున సర్వభూతేభ్య కాత్యాయని నమోస్తుతే అని చెప్పేసి నమస్త నమస్కారం చేసుకుంటూ ఉంటాం. అంటే మా పాతున సర్వభూతేభ్య అంటే అన్ని భూతములను రక్షించునట్టి కాత్యాయని నీకు నమస్కారము అని చెప్పేసి మనకు చండీ సప్తశతిలో కూడా కాత్యాయని అమ్మవారి యొక్క వైశిష్ట్యము, కాత్యాయని శ్లోకం అనేది మనకు కనిపిస్తుంది పదకొండవ అధ్యాయం లోపల. కాబట్టి కాత్యాయని అమ్మవారిని అనుగ్రహం పొందడానికి ఈ శ్లోకాలన్నీ కూడా చాలా మనకు ముఖ్యంగా కనిపిస్తున్నాయి. అయితే మనకు మహాలక్ష్మి కూడా అనుకున్నాం కాబట్టి మనందరికీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆరాధన చేసి వారి యొక్క అనుగ్రహం పొందాలని ఉంటుంది. కాబట్టి ఈరోజు మన లౌకిక ప్రాంతాల లోపల అమ్మవారిని లక్ష్మీ రూపంలో ఆరాధన చేస్తున్నారు. ఆరవ రోజు లక్ష్మి అంటే అమ్మవార్లు ఎనిమిది లక్ష్ములుగా ఉంటాయని అనుకుంటాం. కానీ శ్రీ సూక్తంలో చూసినట్లయితే ఆరు లక్ష్ములుగా అమ్మవారిని చెప్పినారు. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా. వరలక్ష్మి వరకు కూడా ఆరు లక్ష్ములుగా అమ్మవారిని చెప్పినారు. కాబట్టి ఆరవ రోజు అమ్మవారి లక్ష్మీ ఆరాధన విశేషం. ఈరోజు అమ్మవారిని ఆరాధ లక్ష్మీదేవిని ఆరాధన చేయడం వల్ల చక్కని ఫలితాన్ని మనం పొందవచ్చు. ఈ విధంగా కాత్యాయని, మహాలక్ష్మి ఇద్దరి రూపంగా మనం ఆరవ రోజు అమ్మవారిని ఆరాధన చేసి ఆయా శ్లోకాలు జపించి అమ్మవారి అనుగ్రహం పొందుదాం. కాత్యాయని అమ్మవారిని ఏ విధంగా ఆరాధన చేయాలి అన్నది చూసినట్లయితే ఈరోజు కాత్యాయని అమ్మవారి శ్లోకాన్ని జపిస్తూ చంద్రహాసోజ్వలకర అనే శ్లోకాన్ని జపించి అమ్మవారిని ఆవాహనం చేసి గంధ పుష్ప ధూప దీప నైవేద్యములు సమర్పించిన తర్వాత అమ్మవారిని కాత్యాయనిగా, అంటే ఈరోజు విశేషం ఏమిటంటే అమ్మవారిని మీ మీ పిల్లల లోపల పెళ్ళి కాని స్త్రీలు కానీ పెళ్ళి కాని పురుషుడు కానీ ఉన్నట్లయితే ఈ అమ్మవారిని కూర్చోబెట్టి అమ్మవారి ముందు కూర్చోబెట్టి ఆ వారి చేత కూడా పూజ చేయించి తద్వారా మీ ఇంట్లో కళ్యాణ గడియలనేవి తొందరగా సం వచ్చేటట్టుగా కాత్యాయని అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న పిల్లల చేత, అంటే పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలే కానీ మగపిల్లలే, వాళ్ళ చేత ఈ అమ్మవారిని కాత్యాయని అమ్మవారిని ఆరాధన చేయించి తద్వారా అమ్మవారి అనుగ్రహం పొంది మీ ఇంట్లో కళ్యాణ పరంపరను కొనసాగేటట్టుగా అమ్మవారిని ఆరాధన చేయండి.
కాత్యాయని అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కేసరి అంటే శిరా నైవేద్యాన్ని చేసి అమ్మవారికి దాంట్లో కాస్త కేసరి అంటే కుంకుమ పువ్వును వేసి అమ్మవారికి నివేదన చేయండి. కుంకుమ పువ్వు అమ్మవారికి చాలా ఇష్టం. ముఖ్యంగా కాత్యాయని అమ్మవారికి కుంకుమ పువ్వుతో పూజ చేయడం కానీ, కుంకుమ పువ్వుతో సుగంధ ద్రవ్యాల్లో కలిపి ఆరాధన చేయడం కానీ చాలా విశేషం. కాబట్టి కాత్యాయని అమ్మవారికి ఈరోజు కేసరితో నివేదన చేయండి. చీర అమ్మవారికి, కాత్యాయని అమ్మవారికి లేత గులాబీ రంగు చీరను అమ్మవారికి సమర్పించండి. ఆ విధ విధంగా లక్ష్మీదేవికి మనకు పూర్తిగా నిండు గులాబీ చీర, లక్ష్మీదేవి మనకు చూస్తూ ఉంటాం కదా అమ్మవారు ఏ విధంగా ఉంటుందనేది. కాబట్టి లక్ష్మీదేవికి మటుకు నిండు గులాబీ చీర, కాత్యాయని అమ్మవారికి లేత గులాబీ రంగు చీర సమర్పించడం చాలా విశేషం ఈరోజు. కాత్యాయని అమ్మవారిని ఆరాధన చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి చూసుకున్నట్లయితే, దే శుభం ద శుభం దధ్యా దేవి దానవగాతిని అని ఉంది. అంటే మా మాకు శుభాన్ని కలిగించి దానవుల నుండి మాకు రక్షణ కలిగించండి అని శ్లోకంలో మనకు కనిపిస్తూ ఉంది. దానవఘాతిని అంటే ఎటువంటి దుష్ట శక్తులనైనా అమ్మవారు తన చేతిలో ఉన్న చంద్రహాసం అనే ఖడ్గం ద్వారా ఆ దుష్ట శక్తులన్నింటినీ కూడా తరిమి వేసి మనల్ని చక్కగా శు మనందరికీ కూడా శుభాన్ని కలగజేసుకున్నట్లది అని చెప్పేసి మనకు శ్లోకంలో తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల అనేక రకాల పీడల నుండి మనం విముక్తిని పొందవచ్చు. తద్వారా నర నరదృష్టి వంటి అనేక రకాల లౌకిక పీడల నుంచి కూడా మనం విముక్తిని పొంది అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాకుండా కాత్యాయని వ్రతం అనేది ఉంటుంది, కాత్యాయని పూజ అనేది ఉంటుంది. కాత్యాయని పూజ ఎవరైతే పెళ్లి కాని ఆడపిల్లలు కానీ పెళ్లి కాని మగపిల్లలు కానీ అమ్మవారిని ఆరాధన చేసుకున్నట్లయితే మీ ఇంట్లో కళ్యాణ పరిణామములు, కళ్యాణ గడియలు తొందరగా వచ్చి కళ్యాణ పరంపర అనేది కొనసాగుతుంది. కాబట్టి మీ ఇంట్లో పిల్లల చేత ఈరోజు అమ్మవారిని ఆరాధింపజేసి మీ ఇంట్లో కళ్యాణం తొందరగా జరగడానికి కాత్యాయని అమ్మవారిని ఆరాధన చేయండి. అంతేకాకుండా ఈ కాత్యాయని అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల ఆజ్ఞాచక్రం వికసిస్తుంది. మనం ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే మొట్టమొదట మన శైలపుత్రి అమ్మవారిని ఆరాధన చేయడం ఎక్కడ ప్రారంభమైంది? మూలాధారాంబుజారూఢ అక్కడ ప్రారంభమై క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక్కొక్క అవతారం ఒక్కొక్క అలంకారం చేస్తూ కూడా అమ్మవారిని మనం అక్కడక్కడ దర్శనం చేస్తూ ఎక్కడి వరకు వచ్చామంటే ఆజ్ఞాచక్రం వరకు కూడా వచ్చాం. ఇప్పుడు ఇక్కడ అమ్మవారిని ఆరాధన చేయడం, ఆజ్ఞాచక్రం అంటే కనుబొమ్మల మధ్య ఉండే ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రము అంటారు. ఆజ్ఞాచక్రం ఎప్పుడు వికసిస్తుంది అంటే ఎప్పుడైతే అమ్మవారి ఆరాధన చేసి అమ్మవారి కుంకుమను కానీ అమ్మవారి బొట్టును కానీ మనం ధరిస్తామో అప్పుడు ఆజ్ఞాచక్రం వికసిస్తే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి సరైన మార్గం అనేది దొరుకుతుంది. కాబట్టి అమ్మవారి ఎక్కడ నివసిస్తూ ఉంటుంది? ఆజ్ఞాచక్రంలో నివసిస్తూ ఉంటుంది. కాబట్టి మనం సనాతన ధర్మం లోపల హిందూ అయిన ప్రతి ఒక్కరూ కూడా తిలకధారణ అనేది చేయాలి. తద్వారా ఆజ్ఞాచక్రం వికసిస్తుంది. కాబట్టి కాత్యాయని అమ్మవారి రూపంలో మనకు కనిపించే ప్రధానమైన అంశం ఇది. అమ్మవారిని ఆరాధన చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఆజ్ఞాచక్రం వికసించి మన మొహంలో తేజస్సు అనేది వృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఆజ్ఞాచక్రం వృద్ధి చెందడానికి అమ్మవారి ఆరాధన చేసిన కుంకుమను ప్రతి నిత్యము కూడా ధరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. మరి అమ్మవారు ఏ విధంగా ఉంటుంది? ఖడ్గాన్ని, చంద్రహాస ఖడ్గాన్ని ధరించి దానవఘాతిని అయిన అమ్మవారు సింహం రూపం, సింహం పైన ఏ విధంగా దర్శనమిస్తుందో ఆ రూపాన్ని చూడాలని ఉంది కదా. మనందరము కూడా ఛానల్ వాళ్ళు ఇచ్చే ఆ రూపాన్ని దర్శించి ఆ శ్లోకం కూడా మీకు ఇస్తారు. ఆ శ్లోకాన్ని జపించి కాత్యాయని అమ్మవారిని ధ్యానించి అనుగ్రహం పొందుదాం. లోకా సమస్త సుఖినో భవంతు.
చంద్రహాసోజ్జ్వలకరా శార్దూలవరవాహనా కాత్యాయనీ శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. చంద్రహాసోజ్జ్వలకరా శార్దూలవరవాహనా కాత్యాయనీ శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. చంద్రహాసోజ్జ్వలకరా శార్దూలవరవాహనా కాత్యాయనీ శుభం దద్యాత్ దేవి దానవఘాతిని.